సర్వ సృష్టికర్త, సర్వశక్తివంతుడు, భూమిని ఆకాశమును సృజించిన దేవాతి దేవుని నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మనం ఒక వాక్యాన్ని ధ్యానిస్తామండి. How to understand the God. దేవుని యొక్క ఉనికిని మనము ఎలా గుర్తించగలుగుతాము? ఎలా ఉంటే మనము దేవుణ్ణి వెతకగలుగుతాము? ఎలా ఉంటే ఆ సర్వోన్నతిని మనము కలుసుకుంటాము అని అంటే కొన్ని మాటలు మనం చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దేవుణ్ణి, సర్వోన్నతుడైనటువంటి దేవుణ్ణి, ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి మనం వెతకాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఒక అహం అనగా ఈగో, ఈగో అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నుండి తొలగించుకోవాలి. ఒక అహంభావంతో మనము దేవుణ్ణి వెతుకుతాము, దేవుణ్ణి కలుసుకుంటామంటే అది మన యొక్క అజ్ఞానం అవుతుంది. కనుక ఆ సర్వోన్నతుడైనటువంటి దేవుణ్ణి మనం వెతకాలంటే మనలో ఉన్నటువంటి అహముని మనము తీసివే తీసివేయాలి. అంతేకాకుండా ఇంకా మనము దేవుణ్ణి వెతకాలంటే దేవుడు తన పోలికన సృజించిన ప్రతి మానవుని ఎడల మనకు ప్రేమ అనేటువంటి ఒక మంచి దృక్పథాన్ని మనకి కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నీకు అర్థమవుతాడు. అందుకే దేవుని పోలికన సృష్టించిన సృజింపబడిన అటువంటి మానవుని నువ్వు ప్రేమించలేనప్పుడు నీవు దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని, దేవుని యొక్క ఉనికిని నువ్వు గుర్తించలేని వాడిగా ఉంటావు. కనుక నువ్వు ఆ దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీవు మానవుణ్ణి ప్రేమించేటువంటి మంచి వైఖరిని కలిగి ఉండాలి. ఇంకా ఇంకొక విషయాన్ని, నీవు ఆ యొక్క సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి నీవు తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మతం అనేటువంటి ఒక కోణములో ఉండి నీవు దేవుణ్ణి వెతికితే నీవు ఆ దేవుణ్ణి కనుక్కోలేవండి. అందుకే ఏ ఇదొక మతము, అదొక మతము, అదొక మతం అని ఉండి ఆ మతములోనే బ్రతుకుతామే తప్ప సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనం తెలుసుకోలేని వారిగా బ్రతుకుతాం. అందుకే యేసు స్థాపించడానికి ఈ భూమి మీదకి రాలేదు, కానీ దేవాతి దేవుణ్ణి పరిచయం చేయడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఏ మతాన్ని స్థాపించలేదు, కానీ ఒక మార్గము, మనం ఎక్కడికి వెళ్తే మనము జీవాన్ని పొందుకుంటాము, ఎప్పుడు మన ఆత్మ ఆ పరమాత్మునితో కలుసుకుంటుందో ఆ యొక్క మార్గాన్ని ఆయన తెలియజేయడానికి వచ్చాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానని చెప్పాడు. ఆయన ఏ మతాన్ని స్థాపించలేదు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఒక మతానికి చెంది నేను దేవుణ్ణి వెతుకుతానంటే ఆయన నీకు దొరకడు. నీవు ఆ దేవుణ్ణి వెతకాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలో ఆ యొక్క అహం అనేది ఉండకూడదు.
రెండవది, ప్రతి మనిషిని ప్రేమించేటువంటి ఒక మంచి ఆలోచన నీవు కలిగి ఉండాలి. మూడోది, ఒక మత పిచ్చి అనేటువంటి ఒక చీకటిలో ఉండి నువ్వు దేవుణ్ణి వెతుకుతా అంటే ఆయన నీకు దొరకడు ప్రియమైన దేవుని ప్రజలారా. ఇంకోటి, మనము దేవుడు మరి ఎవరై ఉన్నారు అని అంటే మనం హిబ్రూలో చూసినట్లయితే యా వెహే అని ఉన్నది. యా వే అనగా ఇంగ్లీష్లో అయితే I am or is that, ఆయన ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. యాహవే అనగా ఉన్నవాడు అనువాడు. దేవుడు ఉన్నాడు అని ఆయన యొక్క ఉనికిని తెలియజేస్తా ఉన్నాడు. ఇది ఆయనకు ఉన్నటువంటి పేరు. ఆయన పేరు ఏమిటి అంటే యాహవే, అంటే ఆయన ఉన్నాడు అనువాడని ఆయన తెలియజేస్తా ఉన్నాడు. ఇది హిబ్రూ పదం నుండి వచ్చినటువంటి మాట. రెండవ మాట మనం చూసినట్లయితే ఆయన ఆల్ఫా ఒమేగా. ఆయన ఏమంటున్నాడు అంటే ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే ఆయన the beginning and the end అయి ఉన్నాడు. ఆయనే ఆదియు అంతమై ఉన్నాడు దేవుడు. ఇంకా మనం చూసినట్లయితే అబ్బా, ఇది అబ్బా అనగా అరమిక్ పదము నుండి వచ్చింది. అబ్బా అంటే ఆయన తండ్రి అయి ఉన్నాడు. ఆయన నాకే కాదు, నా తండ్రికే కాదు, నా పిల్లల పిల్లలకు కూడా ఆయన తండ్రి అయి ఉన్నాడు. దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే ఎలోహీం, ఎలోహిం హిబ్రూ పదం, which means in English the creator. ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయనే భూమిని, ఆకాశమును, సమస్త జీవరాశిని సృజించిన వాడై ఉన్నాడు. ఆయన ఎలోహిం, ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలన్నట్లయితే ఎల్ షదాయ్ అనగా the God almighty, ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు.
మనం చూసారా?
ఆయన యొక్క శక్తి, ఆయన కలిగజేసిన ప్రతి దానిలో ఆయన యొక్క శక్తి కనబడతా ఉంది. అందుకే ఆ యొక్క సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజలు పాపము చేసినప్పుడు దేవుడు ఆకాశం నుంచి అగ్నిని కురిపించాడు. ఆ అగ్నిని ఆ యొక్క పాపముతో, వ్యభిచారంతో, అంధకారం నిండిన ప్రజలను నాశనం చేసింది. ప్రియమైన దేవుని ప్రజలారా, అందుకే దేవుడు తన పంపిన అగ్నిలో తన యొక్క శక్తి కనబడతా ఉంది. అందుకే ఎర్ర సముద్రాన్ని కూడా ఆయన రెండు పాయలు చేసేటప్పుడు ఆయన ఒక బలమైన గాలిని పంపించగా ఆ గాలి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన ఆ యొక్క గాలిలో ఆయన శక్తి కనబడుతుంది. దీనిని బట్టి ఆ అగ్నే దేవుడు కాదు, దీనిని బట్టి ఆ గాలియే దేవుడు కాదు, కానీ ఆయన కలిగజేసిన వాటిలో ఆయన యొక్క శక్తి కనబడుతుంది. అందుకే ఎల్ షదాయ్ ఆయన సర్వ శక్తిమంతుడు. ఇంకా మనం చూసినట్లయితే ఎలోహీం, ఎలోహీం అనగా the eternal God. ఆయన నిత్యము ఉండేవాడై ఉన్నాడు. ఆయన నిత్యము మనతో ఉన్నాడు. అందుకే ఇంకొక మాట రాయబడింది, ఇమ్మాన్యువేల్ అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. గాడ్ విత్ అస్, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇంకా మనం చూసినట్లయితే ష షాలోమ్ అనగా మనకు సమాధానము కలుగ చేయువాడై ఉన్నాడు. ఎంతోమంది ఆ ప్రజలు ఆ శాంతి కోసము, సమాధానము కోసము ఎక్కడికెక్కడికో పరుగులు పెడతా ఉన్నారు. ఆ డబ్బున్న, ఆస్తులు, బంగుళాలు ఉన్నా కూడా ఈరోజు మానవునికి శాంతి లేకుండా ఎక్కడికో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ హృదయంలో శాంతి సమాధానము లేని వారుగా ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆయన షాలోమ్, ఆయన సమాధానము ఇచ్చువాడై ఉన్నాడు. ఆయన అందరికీ ఎబ్బా అనగా ఆయన అందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఆయన అడోనాయ్, ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు. షాలోమ్, ఆయన ఎల్షదాయ్, ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే జీరే అనగా the lord will provide, ఆయన మన అవసరతలు మనకు తీర్చువాడై ఉన్నాడు. ఆయన మనకు provide, the God will provide, the Lord will provide, ఆయన మనకు ప్రొవైడ్ చేయువాడై ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మరి దేవుని యొక్క ఉనికిని మనం గుర్తించాలంటే దేవుడు ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన సమాధానకర్త అయి ఉన్నాడు. ఆయన నీకు అన్ని సమకూర్చువాడై ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మరి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన నీ కొరకు ఆకాశం నుండి చేతులు చాపి చూస్తా ఉన్నాడు. అందుకే ఆయన ఏమన్నాడంటే శాశ్వత కాల జ్ఞానమును దేవుని నరుల హృదయములో ఆయన పెట్టి ఉన్నాడు. కానీ ఆ యొక్క జ్ఞానం అట దేవుణ్ణి తెలుసుకోవడానికి సరిపోవట్లేదట. అందుకే ప్రసంగి గ్రంథములో ఇలా రాయబడి ఉంది, శాశ్వత కాల జ్ఞానము దేవుడు నరుల హృదయములో ఉంచి ఉన్నాడు, కానీ ఆ జ్ఞానము దేవుణ్ణి తెలుసుకోవడానికి సరిపోవట్లేదట. ప్రియమైన దేవుని ప్రజలారా, అంటే మానవుని యొక్క జ్ఞానముతో దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నాడట. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఆ దేవాది దేవుని యొక్క ఉనికిని నువ్వు తెలుసుకునే బిడ్డగా ఉన్నావా? ఇంకా చీకటిలోనే బ్రతుకుతున్నావా? అందుకే ఇలా కొన్ని గ్రంథాల్లో రాయబడి ఉంది, ఏక భక్తిస్వరాస్యతే అనగా ఒక్క దేవుని యందు భక్తి గలవాడు శ్రేష్ఠుడంట. ప్రియమైన దేవుని ప్రజలారా, ఏకీ హీరో ద్వితీయాన తస్తు అని ఒక లేఖనములో చూశాను. అంటే ఒక్కడే దేవుడు, రెండో వాడు లేడట. ప్రియమైన దేవుని ప్రజలారా, మరి ఆ యొక్క దేవాతి దేవుని నువ్వు తెలుసుకుంటున్నావా? ఒకవేళ నీవు దేవుడు కాని వారిని దేవుడుగా అని నువ్వు అంగీకరించినట్లయితే, ఒకవేళ వారు దేవుడే కాకపోతే నీ ఆత్మను నువ్వు నరకానికి పంపించుకునే వ్యక్తిగా ఉంటావు. ఆ సర్వశక్తిమంతుడు, ఆ సర్వ సృష్టికర్త, ఆ పరిశుద్ధుడైన ఆ దేవుని నువ్వు తెలుసుకోవాలని ప్రభు పేరిట ఈ మాటలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. మీ అందరినీ, మీ పిల్లలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన యొక్క రక్షణ, ఆయన యొక్క కృప మీ మీద, మీ పిల్లల మీదకి యేసు క్రీస్తు నామమున కలుగునుగాక.